Power star Pawan Kalyan political ప్రచారంలో భాగంగా సూపర్ స్టార్ కృష్ణను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు నెట్టింట ఎంతటి దుమారాన్ని రేపాయో తెలిసిందే. కృష్ణ మహేష్ అభిమాన సంఘాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. ఎన్టీఆర్కి వ్యతిరేకంగా కృష్ణ సినిమాలు చేసినా తనని ఎలాంటి ఇబ్బందులకు ఎన్టీఆర్ గురి చేయలేదని, కానీ తనపై మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని లింక్ చేసిన వ్యాఖ్యలతో మహేష్ అభిమానులు తీవ్రంగా మండిపడ్డారు. తాజాగా ఈ వ్యాఖ్యలపై సీనియర్ నటుడు నరేష్ కూడా అసహనం వ్యక్తం చేశారు. ట్విట్టర్ వేదికగా ఆయన స్పందించారు. పవన్ కళ్యాణ్ తన ప్రసంగంలో కృష్ణ గారిని విమర్శించడం నన్ను షాకుకు గురి చేసింది. ఆ వ్యాఖ్యలు బాధపెట్టాయి. కృష్ణ గారిది బంగారం లాంటి మనసు అని అందరికీ తెలుసు. విలువలతో కూడిన రాజకీయం చేసిన మనిషి. సినీ రాజకీయ రంగానికి ఆయన చేసిన సేవలు మరవలేనివి. ఆయన ఎప్పుడూ రాజకీయ ప్రసంగాల్లో వ్యక్తిగతంగా విమర్శించలేదు, ఎప్పుడూ పార్టీలు మారలేదని అన్నారు. అలాగే మరో ట్వీట్లో పవన్ పై నటుడిగా, రాజకీయ నాయకుడిగా తనకు మంచి అభిప్రాయం ఉందన్నారు. భవిష్యత్తులో ఎవరూ కృష్ణ గారిని విమర్శించొద్దని కోరారు. పవన్ కళ్యాణ్ని ఏపీకి భవిష్యత్తుగా చూస్తున్నానని, బీజేపీ మాజీ యూత్ ప్రెసిడెంట్గా, జనరల్ సెక్రటరీగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు గెలిచి తీరాలని, ఎన్డీఏ కూటమి గెలుపులో ఏపీ వెలగాలని కోరుకుంటున్నానని అన్నారు. పీకే చేసిన ఈ వ్యాఖ్యలు సూపర్ స్టార్ మహేష్ దృష్టికి వెళ్తాయా, వెళ్ళాయా, వెళ్తే ఆయన ఎలా స్పందిస్తారు, సైలెంట్గా ఉంటారా అన్నది చూడాలి. మహేష్ వివాదాస్పద అంశాలను ఎప్పుడూ దూరంగా ఉంటారు. అలాగే రాజకీయాల గురించి ఆయన ఎక్కడ స్పందించరు, అడిగినా నో ఛాన్స్ అనేస్తారు. మరి కృష్ణపై చేసిన వ్యాఖ్యల్ని మహేష్ లైట్ తీసుకుంటారా అన్నది చూడాలి. ప్రస్తుతం మహేష్ కొత్త సినిమా పనుల్లో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే.